Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. కథ ఎలా ఉందో వినేసి వెళ్ళిపోకుండా కామెంట్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఇది న్యూ స్టోరీ నిన్ను కోరి. రాత్రి సమయం 10 అవుతుంది. చుట్టూరా జనాలు ఎవ్వరూ పెద్దగా లేరు. ఒక అమ్మాయి ఏడుస్తూ శూన్యంలోకి చూస్తూ ఉంది. అసలు ఇంకా ఎవరైనా అయితే భయపడిపోతారు ఆ చీకటికి. కానీ తను అవి అన్నీ పట్టించుకునే పొజిషన్లో అస్సలు లేదు. కేవలం తన కంట్లో కన్నీళ్ళు వస్తూనే ఉన్నాయి. కేవలం తనకు ఒకటే మైండ్లో రివైండ్ అవుతుంది. మాట ఇచ్చావే నన్ను వదిలేయను అని ఇచ్చావు కదా, నా చుట్టూరా అందరూ ఉన్నా నువ్వు నా లైఫ్లోకి రానంత వరకు నేను అనాథనేనే, అలాంటిది నువ్వు నన్ను వదిలేయకే, చచ్చిపోతాను అనే మాట ఆమెకు గుర్తు వచ్చిన ప్రతిసారి ఆమె చెంపపై ఎవరో చాచిపట్టి కొట్టిన ఫీలింగ్ తనకు. అలా నడుస్తూ ఏడుస్తూ పిచ్చిదానిలా వెళ్తున్న తనకు అప్పుడే ఏదో కార్ వచ్చి గుద్దింది. పాపం ఆ అమ్మాయి తలకు దెబ్బ బాగా తగిలింది. తనను గుద్దిన కార్ నుంచి ఒక వ్యక్తి కిందికి దిగాడు. అప్పటికే ఆమె తలకు దెబ్బ తగలటం, పైగా చెవిలో నుంచి రక్తం రావడం, ఇవన్నీ చూసిన ఆ వ్యక్తి అతడి ఫోన్ తీసి ఎవరికో కన్ఫర్మేషన్ ఇచ్చాడు. మేడం, ఆ అమ్మాయి చనిపోయింది అని. అటువైపున మాట్లాడుతున్న ఆమె, సరే దాని శవం కూడా దొరకకూడదు, అలాగే దాని గురించి ఎలాంటి న్యూస్ బయటికి రాకూడదు, రాకుండా చూసుకో. అది చచ్చిపోయింది అనే న్యూస్ కానీ అది ఒకటి బ్రతికుంది అని ఆనవాళ్ళు కూడా ఎవరికి తెలియకూడదు, గుర్తుపెట్టుకో. చాలా వరకు దాని గురించి ఎంక్వైరీ ఎవ్వరు చేయరు కాబట్టి ఈ న్యూస్ పెద్దగా బయటికి రాకపోవచ్చు అని ఆమె చెప్పేసరికి, అంటే అర్థం కాలేదు మేడం అన్నాడు. ఆ అమ్మాయిని చంపినవాడు దానికి ఆ అమ్మాయి, ఎందుకంటే అది ఒక అనాథ, దానికి అమ్మా నాన్న లేరు. అతని అమ్మ దానికి 3 ఇయర్స్ బ్యాక్నే చచ్చిపోయింది. ఇక దాని నాన్న 3 డేస్ బ్యాకే పోయాడు. ఇక అది అనాథ అని అన్ని జాగ్రత్తలు చెప్పి కొంచెం డబ్బులు అతడికి ట్రాన్స్ఫర్ చేసి, ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వు నాకు కాల్ చేయకు అని ఆ అమ్మాయిని చంపమన్న ఆమె ఆ ఫోన్లో మాట్లాడుతున్న అమ్మాయి కొంచెం రూడ్గానే చెప్పి కాల్ కట్ చేసింది. అతడు డబ్బున్న వాళ్లకు పొగరు ఎక్కువే ఉంటుంది అంటే ఏంటో అనుకున్నా, ఈమెను చూస్తే అర్థమవుతుంది అని అనుకుంటూ ఒక నిట్టూర్పు విడిచి నేలపై రక్తపు మడుగుల్లో ఉన్న అమ్మాయి వైపు చూసి, వాడికి అది మామూలే కాబట్టి ఆమెను కారులో వేసుకొని తీసుకెళ్ళి దాదాపు సిటీ అవుట్స్కట్స్లో ఒక లోయ పైనుంచి ఆమెను కిందికి తోసేశాడు. ఆమె దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఆ కొండపై నుంచి చెట్లల్లో పడి కింద ఒక సెలయేరు ఉండడంతో దాంట్లో పడి కొట్టుకుంటూ పోయింది ఆ అమ్మాయి. అలా మరుసటి రోజు ఉదయం జలపాతానికి కొద్ది దూరంలో ఒక గూడెం ఉంది. సిటీకి దూరంగా. కల్మషం లేని మనసులు వాళ్ళవి. వాళ్ళు ఎప్పటిలానే జలపాతం దగ్గరికి రోజు నీళ్లకు వచ్చి అక్కడే ఉండి అమ్మవారి విగ్రహానికి దండం పెట్టుకుంటారు. అలాగే ఈరోజు కూడా నీళ్లకు వచ్చిన వాళ్లకు 16 సంవత్సరాల పాపకి ఏదో రాయికి తగులుకొని ఉన్నట్టు అనిపించేసరికి చూద్దామని చెప్పి భయంగా ముందుకి ఒకంత కుతూహలంగా వెళ్ళింది అక్కడికి. కానీ ఒక్కసారిగా అక్కడ ఆ రాయికి ఆనుకొని ఉన్నది చూసి భయపడి తాను తెచ్చిన నీళ్ళ కడవను పడేసి గట్టిగా అరిచేసింది. దాంతో అక్కడే ఉన్న ఇంకొంతమంది కూడా అక్కడికి పరుగున వచ్చారు. వాళ్ళలో ఉన్న మగవాళ్ళు అయ్యో ఎవరో అక్కడ చనిపోయారు అనేసరికి భయంగా ఒకతను వెళ్ళి చెక్ చేశాడు. అక్కడ నిన్న రాత్రి పైనుంచి పడిన అదే అమ్మాయి తను ఉలుకు పలుకు లేకుండా పైన జలపాతం నుంచి కొట్టుకుంటూ వచ్చి రాయికి తగులుకొని ఆగిపోయింది. వాళ్ళు తాము చనిపోయింది అని ఆమెను ఆ నీళ్ళలో నుంచి పక్కకు తెచ్చారు. అక్కడే అమ్మవారి విగ్రహం ముందు పడుకోబెట్టారు ఆ అమ్మాయిని. అక్కడ ఉన్న అందరికీ ఏం అర్థం కావడం లేదు. అలా చూస్తూ ఉన్నారు. అప్పుడే ఆ గూడెం పెద్ద అక్కడికి వచ్చి ఏమైంది అని అడిగేసరికి అక్కడ ఉన్నవాళ్ళు పెద్దయ్య ఎవరో ఆడబిడ్డ పాపం చచ్చిపోయింది అనేసరికి ఆయన ఆ అమ్మాయి వైపు చూశాడు. ఎందుకో తెలియదు, ఆయన కొంచెం ముందుకు వచ్చి ఆ అమ్మాయి చెయ్యి పట్టుకున్నాడు. చెయ్యి పట్టుకొని నాడి చెక్ చేశాడు. వెంటనే ఎక్కడ ఒక ప్రాణం పోతుందేమో అని అనుకున్నాడు భయంగా. తన నాడి కొట్టుకోవడంతో ఆయన కొంచెం కంగారుగా, ఒరే వెదవల్లారా, అనవసరంగా చచ్చిపోయింది అని సమయం వేస్ట్ చేశారు కదరా, ఆ పిల్ల ఇంకా బతికే ఉంది, త్వరగా గూడానికి తీసుకుపోదాం పదండి అంటూ ఆయన ఆ అమ్మాయిని అక్కడి నుంచి వాళ్ళ స్థావరానికి తీసుకెళ్లారు. ఆ పెద్ద ఆయన భార్య, ఆవిడికి నాటు వైద్యం బాగా తెలుసు. దాంతో ఆవిడే ఆ అమ్మాయికి తగిలిన దెబ్బలన్నింటికి ఒళ్ళంతా చెక్ చేసి ఆ అమ్మాయికి బట్టలు కూడా మార్చి తలకు అయిన గాయానికి పసరు మందు, అప్పటికి అప్పుడు చేయాల్సిన వైద్యాలు అన్నీ చేశారు. ఆ తర్వాత ఆవిడ బయటికి వచ్చి అక్కడే ఉన్న వాళ్ళతో, ఎవరో ఈ అమ్మాయి అసలు నీళ్ళల్లో అలా కొట్టుకుంటూ వచ్చిందంటే ఆ అమ్మాయి చచ్చిపోవాలి అని అనుకుందా, లేదా ఎవరైనా ఇలా ఇలా పరిపరి విధాలా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఆ పెద్దాయన, ఆ అమ్మాయి స్పృహలోకి రాకుండా మనం ఏం ఆలోచించలేం, ఇప్పుడైతే ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, తన స్పృహలోకి వచ్చిన తర్వాత దీని గురించి ఆలోచిద్దాం. ప్రస్తుతానికైతే తన నాడి ఎక్కడో చాలా డౌన్లో కొట్టుకుంటూ ఉంది, ఎక్కడో లోతుల్లో కొట్టుకుంటుంది. కానీ ఆ అమ్మ దయ తను బ్రతకాలని రాసిపెట్టి ఉంది కాబట్టే ఆమెను ఇక్కడి దాకా తెచ్చింది అనుకుంటా అని ఆయన అనేసి వెళ్ళిపోయారు. అందరూ అమ్మవారికి దండం పెట్టుకున్నారు, అమ్మాయికి ఏం కాకూడదు తల్లి అని. ఇది ఇలా ఉంటే కథకు మరోవైపు అది ఒక పెద్ద హాస్పిటల్, చాలా రిచ్ హాస్పిటల్ అని చెప్పచ్చు. లాస్ట్ ఫ్లోర్ అదే. అక్కడ ఒక అబ్బాయి స్పృహలోకి వచ్చి అతడి కళ్ళకు ఉన్న గంతలను చేత్తో తడుముతూ, ఎవరైనా ఉన్నారా అని కొంచెం కంగారుగా అడిగాడు. అప్పుడే అక్కడ ఉన్న నర్స్ అతడు స్పృహలోకి రావడం చూసి డాక్టర్ అని గట్టిగా అరిచింది. ఆ అబ్బాయి స్పృహలోకి వచ్చాడని డాక్టర్ కూడా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆయనతో పాటు ఇద్దరు వ్యక్తులు కూడా లోపలికి వచ్చారు. ఒకరు ఆ అబ్బాయి నాన్న, ఇంకొకరు ఆ అబ్బాయి తల్లి. అతని వైపు టెన్షన్గా చూస్తూ ఉన్నారు ముగ్గురు. అక్కడికి వచ్చిన doctor, mister Gautam, are you okay అని ఆయన అనేసరికి ఆ అబ్బాయి ఒక్క క్షణం ఏదో ఆలోచించి నేను ఎక్కడున్నాను అన్నాడు. దానికి ఆయన, టెన్షన్ పడకు గౌతమ్, నువ్వు హాస్పిటల్లో ఉన్నావు, నీకు సర్జరీ జరిగింది, కళ్ళు కూడా నీకు తిరిగి వచ్చేశాయి. నువ్వు ఇప్పుడే స్పృహలో నుంచి బయటికి వచ్చావు అనేసరికి అతడు సంతోషంగా, డాక్టర్ నిజంగానా, నాకు కళ్ళు తిరిగి వచ్చాయా అన్నాడు. ఆయన అవును అన్నట్టు తల ఊపాడు. దాంతో సరే అయితే నేను మొదట కళ్ళు తెరిచేటప్పుడు నా కళ్ళ ఎదురుగా తనే రావాలి అన్నాడు గౌతమ్. డాక్టర్ ఎవరు, మీ మదరా అన్నాడు ఆయన. దానికి గౌతమ్, కాదు, మా అమ్మ నన్ను కేవలం 9 నెలలు మోసికంది. కానీ తను అమ్మలా నన్ను దగ్గరుండి చూసుకుంది. డాక్టర్, మా పరిచయం సంవత్సరమే కానీ మా ఇద్దరి మధ్య బంధం కొన్ని సంవత్సరాలది కాదు, కొన్ని జన్మలది. ఇద్దరి మధ్య ముడిపడి ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అన్నాడు. అతడి నోటిలో నుంచి వస్తున్న మాటలు చాలా దృఢంగా ఉన్నాయి. దాంతో తమ తల్లిదండ్రులకు గుండెల్లో ఏదో గుబులు, కానీ బయటికి కనిపించకుండా కవర్ చేస్తున్నారు. అప్పుడే డాక్టర్ గారు అక్కడే ఉన్న గౌతమ్ పేరెంట్స్ వైపు చూసి, మీరు ఆ అబ్బాయి అడుగుతున్న అమ్మాయి ఎవరు మీకు తెలుసా అన్నాడు డాక్టర్. దానికి వాళ్ళు, ఆ తెలుసు డాక్టర్, తన పేరు ఆనంది. మేము బిజినెస్ పనిలో బిజీగా ఉన్నప్పుడు ఆ అమ్మాయే వాడిని చూసుకుంది అని కొంచెం ఇబ్బందిగా చెప్పారు డాక్టర్కి. దాంతో ఆయనకు అర్థమయ్యింది, డబ్బున్న వాళ్ళు అతడికి వాళ్ళ దగ్గర ప్రేమ దొరకలేదు తల్లిదండ్రుల దగ్గర నుంచి. దాంతో ఆయన వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ కావాలి అనుకోలేదు ఆయన. దాంతో సరే ఆ అమ్మాయిని పిలిపించండి అన్నారు. వాళ్ళు ఏం మాట్లాడలేక ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఒక అమ్మాయి బ్లాక్ కలర్ శారీలో హై హీల్స్తో టిక్కు టిక్కుమంటూ ఊపుకుంటూ ఆ రూమ్లోకి వచ్చింది. అక్కడికి వచ్చి తాను అడుగుతున్న అమ్మాయిని నేనే డాక్టర్, నా పేరే ఆనంది అని అంది ఆ అమ్మాయి. దాంతో డాక్టర్ అయోమయంగా మీరు అని ఏదో చెప్పబోతూ మళ్ళీ మనకెందుకులే అని అనుకున్నాడు ఆయన. అప్పుడే ఆ అమ్మాయి గౌతమ్ దగ్గరికి వెళ్ళి గౌతమ్ అని పిలిచింది. అతడు అదే గొంతు కావడంతో, నందు వచ్చేసావా, ఎక్కడికి వెళ్ళిపోయావే, నన్ను వదిలేసి ఒక్క క్షణం కూడా వదలనని అన్నావు కదా, కానీ ఇప్పుడు నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ ఆమె చెయ్యిని పట్టుకున్నాడు.
కానీ అతడి చెయ్యి ఆమె చెయ్యిని తాకగానే ఆ చెయ్యి స్పర్శకి అతడికి అర్థమైపోయింది. వెంటనే కోపంగా చేతిని విసిరి కొట్టి, ఇది నా నందు చెయ్యి కాదు అన్నాడు కొంచెం గట్టిగా. కానీ ఆ అమ్మాయి, గౌతమ్ నన్నే గుర్తుపట్టడం లేదా అని అంది. అతడు కొంచెం గట్టిగా గద్దిస్తూ, నువ్వు నన్ను నందు అని పిలుస్తున్నావా? నా నందు అయితే నన్ను గౌతమ్ అని పిలవదు అనేసరికి దానికి ఆ అమ్మాయి తడబడుతూ, అవునా, అయితే నేను సార్ అని పిలిచేదాన్ని కదా, హో మర్చిపోయాను అని అంది కవర్ చేస్తూ. మళ్ళీ తానే తానే మాట్లాడుతూ, ప్రేమించుకున్నాం కదరా, అందుకే నువ్వు ఎలా పిలిచినా పలుకుతావని అప్పుడు ఇప్పుడు అలా పిలిచేస్తాను అంది. అతడు వెటకారంగా ఒక నవ్వు నవ్వి, అసలు ఎవరే నువ్వు నన్ను నా నందుని దూరం చేయడానికి? అందరూ కలిసి ఏదో ప్లాన్ చేశారని నాకు అర్థమవుతుంది. డాక్టర్, ముందు నా కళ్ళకు ఉన్న ఈ బ్యాండేడ్ త్వరగా త్వరగా తీసేయండి అన్నాడు. దాంతో డాక్టర్ కంగారుగా, మీరు విప్పుతారా లేదా నన్నే విప్పుకోమంటారా డాక్టర్ అని గౌతమ్ చేతులను తన దగ్గర ఉన్న కట్టు దగ్గరికి తీసుకెళ్తూ ఉంటే డాక్టర్ టెన్షన్గా ముందుకు అడుగు వేసి, మిస్టర్ గౌతమ్ కొంచెం టెన్షన్ తగ్గించుకోండి అంటూ కూల్ చేశాడు. కానీ అతడు అంతసేపు నందు కోసం స్ట్రెస్ పడడం, టెన్షన్ వాటన్నింటి వల్ల అతడు ఒక్కసారిగా తలనొప్పి వచ్చి గట్టిగా నందు అంటూ అరుస్తూ స్పృహ తప్పి పడిపోయాడు. దానికి ఆ అమ్మాయి డాక్టర్ వైపు చూస్తూ, డాక్టర్ అతడు ఎందుకు పడిపోయాడు అని అంటూ అంతసేపు ఆ అమ్మాయి ఒక వాయిస్తో మాట్లాడింది. కానీ ఇప్పుడు మళ్ళీ వాయిస్ చేంజ్ చేసి ఇంకో వాయిస్తో మాట్లాడుతూ ఉంటే తన నోట్లో నుంచి అలా వస్తూ ఉన్న మాటలకి ఆయన కొంచెం షాక్ అయ్యాడు. ఆ అమ్మాయి వైపు అలా చూస్తూ ఉంటే ఆ అమ్మాయి పొగరుగా, మీకు మా విషయాలు అన్నీ అనవసరం అనుకుంటా, కేవలం గౌతమ్కి ఎలా ఉందో చెప్పండి అని అంతే. ఆమె చేతిలోకి రివాల్వర్ తీసుకొని డాక్టర్కి చూపిస్తూ బెదిరిస్తూ, డాక్టర్ కొంచెం భయపడుతూ, ఏం లేదు మేడం, ఆయన బాగా స్ట్రెస్ తీసుకున్నాడు, దాంతోనే అలా కళ్ళు తిరిగి పడిపోయాడు అన్నాడు డాక్టర్. ఇదండి ఇవాళ ఎపిసోడ్ కథ. కథ ఎలా ఉందో విని వెళ్ళిపోకుండా ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. మీరు పెట్టే ఒక్కొక్క కామెంట్ వల్ల ఇంకా రాయాలి అని ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం.